చెల్లె చెల్లాయి అయితే గాని మన మొగోళ్ళు చూసినావా, ఇప్పుడు ఆడబిడ్డను నా చేతిలో పెట్టిల్లు, మరిదిని నీ చేతిలో పెట్టి పైరే ఊళ్ళను ఆడబిడ్డకున్ను మరిదికి తానం పోయి అన్నారు.
అయ్య అక్క అక్కాయ్
వాళ్ళు కింది రేవుల్లో పోయి తానం చేస్తారని వాళ్ళు అన్నారు. సాదుకుందామని మనం?
గట్లా కాదు అక్క, ఎంతైనా నీకు పిల్లలు లేరు నాకు పిల్లలు లేరు, సాదుకున్నాం అక్క.
ఓ లజ్జ అట్లా కాదే, సాధనావా?
సాదుకోవాలి.
అయితే మా కొడుకు లేరు బిడ్డలు లేరు కాబట్టి కాబట్టి సాదుకోవాలి. అబ్బో సార్ మంచిగా చెప్తాను, బండల పేరు సార్ గిట్నే ఉంటుంది కావచ్చు. అయితే కానీ ఎవని గండం ఎవని పిండం. ఈ పోరగాయలు పుట్టుడుతోనే ఇరవై ఒక్క రోజు అవని చంపుకున్నారు, అయ్యని చంపుకున్నారు. ఓ దిలీపు, నీ తాడు తెంపిరు ఎవరన్నా ఇక్కడి నుంచి అక్కడికి పోయి వాళ్ళతో ముచ్చట పెట్టవాడికి ఇట్రా. అయితే కానీ
కళ్యాణం
చెబుతా కానీ అయితే కానీ ఇప్పుడు తప్పున చిన్ననాడు చిన్న పెరిగినాడు పెద్ద, పెద్ద పెరిగినాక అవ్వ ఈ రాజ్యదేశం అంతా ఇద్దరికైతేనో శరీరార్థ భాగం వస్తుంది, ముగ్గురికైతే అర్ధ భాగం పెట్టవచ్చునా? మూడు వాళ్ళు పెట్టవచ్చునా? మూడు వాళ్ళు తెగది, ఎన్నట్టుకున్న తెగది. ఊ అంటాను చెబుతాను వాళ్ళు అంజే.
తెగదక్క.
ఈ పోరగాళ్ళని చంపిన వాళ్ళం కావాలి మనం, గంగలేద్దాం
ఓషిలాంజే సంపద్దే సంపద్దే
సంపదామంటనా? పొరాల పాడవాడా పాడవాడా, పొరగాల పాడవాడా పాడవాడా, ఎవ్వని గండము గండముండే, ఎవ్వని పిండము పిండముండే. ఏమంటారు లంజ, ఏమంటారు లంజ? పొరాల పాడవాడా పాడవాడా, పొరాల పీడవాడా పీడవాడా, రెండు రెక్కలు పట్టినారు, గిరగిర తిప్పినారు తిప్పినారు, గిరగిర తిప్పినారు తిప్పినారు, గంగలోనే ఎత్తరమ్మ ఎత్తరమ్మ, గంగలోనే ఎత్తరమ్మ ఎత్తరమ్మ. లంజ సావు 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 లంజ సావు సావు లంజ సావు. ఎవరికన్నా ఎవరి పిండమమ్మా?
రాత్రి దుకాణం తీసి
వా పాల ప్యాకెట్ మాకేనారా? నాకు షాయే మా అత్త చచ్చిపోయిన రంగులు ఉన్నా నేను ఇంత షాయి వేసుకురా.
అలా పెట్టు.
ఇక గంగలోనే తిల్లు
ఆ గంగలోని ఎప్పుడు వేసిందో పాపకారి ఆడోళ్ళు. ఎందుకంటే వాళ్ళు అటువంటి శివుని వరాన పుట్టిన ఇద్దరు పిల్లలు గంగలోని ఎప్పుడు వేసిళ్ళు.
కూర్చో లంజ.
ఎండి కొండ మీద కైలాసం అటువంటి ఉయ్యాల జంపాల పోతున్నదమ్మా.
ఆ పరమశివుడు కళ్ళ చూసి ఏమిటి గంగా, ఏమిటి గంగా, గంగా భవాని, ఆ ఇద్దరు పిల్లల ప్రాణం పోవద్దు అని శివుడు ఎప్పుడు ఆజ్ఞాపించిండో మనం అటువంటి భద్రమాసనాలు బాలలకు అత్తది బతుకమ్మ పండుగ నాడు బతుకమ్మ ఆడుకోని ఎట్లా నీళ్ళల్లో ఎత్తే బతుకమ్మ నీళ్ళ మీద ఎట్లా తేలి ఆడుకుంటా పోతుందో. అవో ఇద్దరు పిల్లలు శివసేన మహారాజు చెల్లె శివనీలదేవి ఇద్దరు పెద్ద అన్నలు కింద స్థానం ఎత్తంటే అలా బతుకమ్మ చెప్పేవోలే నీళ్ళ మీద తేలి ఆడుతున్నారు. బతుకమ్మ తెప్పవోలే నీళ్ళ మీద తేలి వస్తా ఉన్నారు. నీళ్ళ మీద ఎట్లా బతుకమ్మ తెప్ప లెక్క తేలి వద్దంటే ఆ కింది దేవుని ఇద్దరు అన్నలు ముక్కు మూసుకొని మూడు మునుగులు మునిగితే లేవంగానే బాలవర్ధి రాజు చేతులకు చెల్లె శివనీల వచ్చింది. ఆ సూర్యవర్ధి రాజు చేతులకు తమ్ముడు శివసేన రాజు వచ్చినాడు. అరే ఇద్దరు అన్నలు కళ్ళు పొడపొడిసి చూసే వరకు ఏ తల్లి కన్న పిల్లలు గంగలు కొట్టుకుని వస్తాను ప్రాణం ఆయన ఉండినా చూసే వరకు కళ్ళు పొడపొడిచి చూసే వరకు ఎవరో కాదు తమ్ముడు శివసేన రాజు చెల్లె శివనీలదేవి. అయ్యో చెల్లెలా, ఈ చెల్లేనా చెల్లెలా, అయ్యో చెల్లెలా, ఈ చెల్లెనా చెల్లెలా, నా చెల్లె శివనీలా శివనీలా, తమ్ముడా శివసేన మహారాజా,
తమ్ముడా శివసేన మహారాజా,
గంగలోన మీది ప్రాణం వెళ్ళిపోతే
గంగలో ప్రాణం వెళ్ళిపోతే
ఎంతమంది వెళ్ళి మాటాలంటారు.
ఎంతమంది ఎన్ని మాటలు అంటారు,
చెల్లె నీ ప్రాణం వెళ్ళిపోతే నా చెల్లెలో
నీ ప్రాణం వెళ్ళిపోతే నా చెల్లెలా.
చెల్లంటే ఎవరు వెతుకుందు చెల్లె. అగ మన తల్లి ఆనాడు అన్నది అన్నలకు సైతోడ చెల్లె ఉండాలి, చెల్లెలకు సైతోడ అన్నలు ఉండాలి. అరే అగో అభయరాజుల కట్నం కూడా ఖాళీ చల్లారక ముందే ఈ ఆడి ఓరి పాడవాడా ఈ పొరుడు పాడవ మీళ్ళతో ఏమాడడం ఈ ప్రాణం తీసిలని మమ్మల్ని ఎంతమంది ఎన్ని మాటలు అనుకుంటారో చెల్లె. నా చెల్లెని ఎత్తుకొని ఓ దేవుడా,
చెల్లెని ఎత్తుకొని ఓ దేవుడా,
తమ్ముని ఎత్తుకొని ఓ దేవుడా,
తమ్ముని ఎత్తుకొని ఓ దేవుడా,
వాళ్ళు ఇద్దరన్న తమ్ములైనా తమ్ములు గంగమడ్డుకు వాళ్ళు రాని వచ్చే
వాళ్ళు రావచ్చనే.
ఆ గంగ ఒడ్డుకు వచ్చారు. అరగడియ కన్నెలు తీసి మరి మా తమ్ముడు మా చెల్లెలికి నీళ్ళు ఎట్లా పడ్డారు? అంబాడే పిల్లలు ఏపటికి అంబాడకుండా వచ్చి అనుకుందామా? తప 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 అడుగులు వేసే పిల్లలు ఏపటికి తప తప అడుగులు వేసుకుంటూ వచ్చి జారిపోయి నీళ్ళ పడ్డారు అనుకుందామా? ఎట్లా పడ్డారు అని అటువంటి ఇద్దరు అన్నదమ్ములు నా భార్య నది మూలం కావాలి అని ఆ చెల్లెని ఎత్తుకొని ఆ తమ్ముని ఎత్తుకొని భార్యాల వేటికైనా వాళ్ళు వద్దా ఉన్నారేమో.
వాళ్ళు వస్తా ఉన్నారే భార్యాల వేదికైనా.
ఆ ఇద్దరు అన్నదమ్ములైనా జోడు పెద్ద పులగ ఇద్దరు అన్నదమ్ములైనా
తోడు పెద్ద పుల్లరిల్లుగా ఇద్దరన్నా
భార్యాల చందన చేరును రామా.
అయ్యో దేవ
ఆ భార్యల దగ్గరికి
అయితే కానీ లంజముండా గింతగానో పేర్లు ఉంటాయా నీకు?
ఏ తమ్ముడు అన్నట్టు.
నిన్ను మన్ని అయ్యా. అయితే కానీ గింతగానో పేర్లు ఉండే ఆ దొడ్డి వంక గొక్కున్నట్టున్నది మా చెల్లె.
బామా పొలవాది
అయితే
శాబంతి
బామ శాబంతి.
బామ చామంతి.
పొలవాది
అయితే కానీ మన గంగలన పడ్డారు. అయితే ఈడ భాష పడేసిన అయితే లంచే ఎంత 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 కలిగింది లేదు, గులిగింది లేదు దీనికైతే.
పొలవాది. అయ్యా
మాట కేరి ఎత్తలేరే లంజలు బంగబలిసిర్రు.
ఏ నా చెల్లెకు నా తమ్మునికి స్నానం నేను మీకు ఇచ్చిన. ఏది నా చెల్లె ఏది, ఏది నా చెల్లె ఏది, నా చెల్లె శివనీలా ఏది నా చెల్లె ఏది,
అది లేస్తాను ఇక. ఏం చెప్తానే,
ఏడి నా తమ్ముడేడి, శివసేన రాజు ఏడి, ఏడి నా తమ్ముడేడి,
ఏం చెప్దాం
ఏడిన తమ్ముడేడి ఏడిన తమ్ముడేడి తమ్ముడు శివసేన ఏడిన తమ్ముడేడి.
చెల్లెలు చూసుకుంటే బామా నా చెల్లెని చూసుకుంటే నా ప్రేమ తీరునమ్మా, చెల్లెను చూసుకుంటే
చెల్లెడు చూసుకుంటే నా ప్రేమ తీరడమ్మా, చెల్లెడు చూసుకుంటే.
ఏది నా చెల్లె నా తమ్ముడు స్నానం పోసిందా?
ఇప్పుడు? ఏం చెప్తావో
అయ్యా అక్క ఏమని చెప్పుదామే?
అయితే కానీ ఏకేకనే వచ్చి నా సెల్లేది నా తమ్ముడేడు అంటాండు. అయినా ఏం చెప్పుదామే?
మా అక్కకు బగ్గ మనం వచ్చి సాదుకుందామంటే గంగల పడేసింది అని చెప్తారు.
ఓ లంచే. అయితే కానీ నన్ను ఉంచుతాడా గంగల పడేసిన అయితే?
వాళ్ళు అంటే సాదుకుందామంటే విన్నావా అప్పుడు?
అయ్యా
ఏమైంది స్నానం పోసిందా?
నా బిడ్డ నా మరిది మీరు గంగలు ఎట్లా పడ్డారు అయ్యా?
ఏంటిది?
అయ్యా
చెప్పినాక నన్ను ఎడుగు, ఏడ్చినాక నన్ను చెప్పు.
నాకు ఆడబిడ్డ ఉండాలి అనుకున్నా కాదు బిడ్డ.
ఏయ్ ఆడిబిడ్డ అంటే ఏంటిది?
ఆడబిడ్డ నా మరిది మరిది నా మరిది అయ్యో అయ్యా నా తెల్లే తెల్లే నేనేమంటే చెప్పాలి చెల్లే నా తెల్లే నేనేమంటే చెప్పాలి తెల్లో నా తెల్లే అయ్యా నేనేమంటే చెప్పాలి అయ్యా.
ఏం జరిగింది? ఏయ్ ఎందుకు ఎడతానులే వాళ్ళకు స్నానం మోసిల్లా లేదా అంటే?
అయ్యో ఏం చేయాలి? ఇగో ఒక కొడుకు లెక్క అనుకున్నా, మరిదేంటి ఆడిబిడ్డ అంటే బిడ్డ లెక్క అనుకున్నా. ఇక గంగ ఒడ్డుకు వచ్చి తానం పోద్దామని ఇట్లా అనుకున్నాం. ఇగో గిట్లా కూర్చున్నాం. ఇట్లా కూర్చొని ఆడిబిడ్డని ఈడ పెట్టుకొని తానం పోతా అంటే ఇక మీ అవ్వ మీ అవ్వ మంచిగా తలకు తల మన నూనె సారు పెట్టింది కాబట్టి ఇక తానం పోతా అంటే దారి ఓ గిట్ల గంగల పడ్డారు అయ్యా.
పెట్టింది.
ఓహో, అయితే మీరు కన్నోళ్ళు కాదు పెంచిన వాళ్ళు కాదు, ఎట్లా తానం పోయినా రేవు మీకు తెలియదు.
మాకు తెలియక వాళ్ళు గంగల పడ్డారు అయ్యా. అయ్యా
ఆగే అంటే మరి నానే ఇవన్నీ నానే ఉంది నాకు. ఏదో ఏదో బాధ కాదు, నాలుగు రోజులు. దొంగ
బిడ్డ
దొంగ దౌడి ముండలాల మీరు వేయాలని లేదు అంటారు, తానం పోతే అన్నమాట అంటారా?
వల్ల అవ్వ గంగల వల్ల
రామ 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 దొంగ దౌడి ముండలా దొంగ దౌడి కొడుకు వారి ఇదో జాగిలా పడుతుంది ఎవరా దెబ్బ తాకితే కింద కానీ తాకపోతే బోన్లా పడుతున్నట్టు.
నాకు గాయం అనిపిస్తాను. పోయా బాగా కొట్టకు, బాగా కొట్టకు.
అయ్యా మమ్మల్ని కొట్టకు అయ్యా,
పోయా ముది మీదకి కొట్టకు, దొడ్డి పాడైతే.
మమ్మల్ని కొట్టి కొట్టి చంపుతావా అయ్యా?
ఓ ముట్టిదాన్ని
అయ్యో మమ్మల్ని కొట్టి కొట్టి చంపకే అయ్యో. మమ్మల్ని ఎందుకు కొడతాను అంటానా?
ఓ నీ కిరాకు.
బామలారా
నాకు మళ్ళీ ఏమైనా తప్పు ఉన్నదా?
ఏనా నేలే
కానీ అయ్యో
చికెన్ వచ్చింది.
మాకు పుడుగోరు ముచ్చాడు రావోళ్ళ సంవత్సరం బాపటోళ్ళం కాదు మేము.
ఒకరు బతకనని చూస్తాం.
వాళ్ళు బతకాలని చూస్తాం కానీ వాళ్ళు సంసారం చేయడం వచ్చేటోళ్ళం కాదు. ఏమంటోళ్ళు అంచే
మరి షెడ్డలు అంజో అందరికంటే. ఏది గంగల పడేసింది బాగా సాధ.
నిన్ను మా ఇద్దరిని గుంజా గెలుపు గుంజాల నిన్ను.
ఏ ఆయన అనుకుందాం, నాకు పోయి కాడ కూర్చున్నాడు తెలుస్తలేదు.
ఆయన తాడు దెంప.
అయితే అప్పుడు అనుకున్నాడు ఆ బాలవద్దిరాజు సూర్యవద్దిరాజు, వీళ్ళని ఎంత కొడితే ఏం లాభం, మరి కొట్టు కొట్టి కొడదాన పాలు చేస్తే ఎప్పటికీ ఎల్ల కాలం వీళ్ళు పట్టుకుని మొగబాయిగా మేము ఇంటికాడ ఉంటామా, మా తమ్ముని మా చెల్లెని దాదుకుని ఆడేవాళ్ళు.
లిపు
ఎందుకంటే భార్యలు నా వాళ్ళే, తమ్ముడు చెల్లి నా వాళ్ళే, నా కడుపు చింపుకుంటే నా కాళ్ళ మీద పడుతుంది కానీ మంది కాళ్ళ మీద పడుతుందా అని లోపల అనుకున్న ఇద్దరు పిల్లలు ఎత్తుకుని భార్యలు తీసుకుని దానదాన్ ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చే వరకు మనం ఆగితే రోజులు ఆగుతాయా అంట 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 ఒకటి రెండు మూడు నాడు పక్షి పెట్టి మూడు రెండు ఐదు నాడు దినం ముట్టించి ఐదు నాలుగు తొమ్మిది నాడు చిన్న కర్మ చేసి అటువంటి కూడా పదకొండు రోజు నాడు మంగళవారం తీసుకొచ్చి తల సౌరపనులు చేయించి ఓరు తమ్ముడు శివసేన రాజా, నువ్వు పుట్టిన కాంచి నీ ఎంటికలకు ఏ నీ ఎంటికలు ఏ భగవంతుని కాడ ఇయ్యకముందే ఇవాళ మన అవ్వ దేవత అయిందా మన నాయన దేవుడైందా అని ఐదు కత్తెర్లు భగవంతుని పేరిట ముడుపు కట్టి తల సౌరూపణలు చేసుకొని బ్రాహ్మణి తీసుకొచ్చి పిండ పితాల మీద జవయరాజుల పేరు మీద గొప్ప పండుగలు చేస్తూ ఉన్నారా. గట్లా పండుగలు చేస్తూ ఉన్నారా. పండుగలే రామ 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 పండుగలు చేయబట్టిరి రామ రామ రామ. అవో దానంలో దానం అన్న దానాన్ని మించిన దానం ఏ దానం గొప్పది కాదు. ఏ మనిషికైనా ఎంత బంగారం ఇచ్చినా ఇంకా కావాలంటాడు, ఎంత డబ్బు ఇచ్చినా ఇంకా కావాలంటాడు, ఎన్ని భూములు జాగలు మేడలు మిద్దెలు ఇచ్చినా ఇంకా కావాలనే మనిషి పుట్టిండు ఆశాజీవి మనిషి. అదే మనిషిని కూర్చోబెట్టి తారేసి అన్నం పెడితే కడుపు నిండినాక మారు అన్నం పెడితే ఒక బుక్క ఎత్త కొడక అంటే నాకు వద్దుగా చాలు అంటాడు. అగో చాలు అనే పదార్థం అన్నదానం గొప్పది. గట్ల అన్నదానం చేయబట్టిరి.
రామ పట్టాభి రామ ఆ రామ పావన రామ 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 ఆ రామ జానకి రామ రామ రామ. అరే రే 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 పండుగ చేసిల్లు ఘనంగా. ఆ పండుగ తెల్లారి ఎండుగా పండుగ తెల్లారి ఎందుకంటే గిట్ల మనం.